మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ముఖ్యంగా ఈరోజు ముస్లిమ్స్ అందరము బ్లాక్ డేగా భావిస్తున్నాము. ఎందుకంటే మోడీ గారికి ముస్లిమ్స్ అంటే ఒక ప్రేమ కాదు, శత్రుత్వం. ఎందుకంటే నిన్న మోడీ గారు ఈద్ కా తోఫా అని చెప్పి కొన్ని తినే సరుకులు ఇచ్చారు. అది కాదండి మాకు కావాల్సింది. మోడీ గారు, మీరు మా ప్రైమ్ మినిస్టరు, మీ బాధ్యత హిందూ అయితే కానీ, ముస్లిమ్స్ అయితే కానీ, క్రిస్టియన్ అయితే కానీ, ఎస్సీ ఎస్టీ అయితే కానీ, ఎవరైనా కానీ ఇండియాలో వాళ్ళని మీరు సమానంగా చూడాలి. అది మీ హక్కు. మీరు ఒక తూరి పిఎం అయ్యేటప్పుడు మీరు ప్రమాణ స్వీకారం చేస్తారు, ఏమని చేస్తారో అది మీరు గుర్తు పెట్టుకోండి. అది గుర్తు పెట్టుకొని మీరు ప్రజలకు సేవ చేయండి. వక్ఫ్ బోర్డ్ అనేది చాలా మందికి తెలియదు. రాజుల కాలం నుంచి, ముస్లిమ్స్ రాజుల కాలం నుంచి ఎవరైనా అనాథలు ఉండి వాళ్ళకు బిడ్డలు లేకుండా ఉంటే, లే ఎవరన్నా తన ఆస్తిని ఎవరికన్నా హెల్ప్ చేయాలా, బీదోళ్ళకి ఇవ్వాలా అని అనుకుంటే దాన్ని వక్ఫ్ అంటారు. వక్ఫ్ అంటే గిఫ్ట్. అది ఒక సంస్థ. ఎందుకంటే ఎవరన్నా బీదోళ్ళు కష్టాల్లో ఉండి పిల్లలను చదివించుకోలేక అన్నం తినలేక ఉండే వాళ్ళను ఈ వక్ఫ్ ప్రాపర్టీ ఎవరైతే గిఫ్ట్ చేశారో దాంట్లో నుంచి వచ్చే బాడిగలైతేనేమి, దాంట్లో ఉండే డబ్బులైతేనేమి, మసీదులకైతేనేమి, దర్గాలకైతేనేమి మంచి కార్యక్రమాలకు ఉపయోగించాలని ముస్లిం సోదరులు రాజుల కాలం నుంచి ఇది వక్ఫ్ అనేది ఉంది. అట్నే మనకందరికీ తెలుసు దేవాదాయ శాఖ అనేది కూడా ఉంది. దేవాదాయ శాఖ చూడండి ఎంత నీటుగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు. ఇంతకుముందు చైర్మన్గా ఉండేవారు, మళ్ళా దానికి బలంగా బలవంతంగా బలంగా బలం బల బలంగా ఉండాలని చెప్పి ఆ సంస్థను బలోపేతం చేయాలని చెప్పి ఆ సంస్థను ఐఏఎస్ ఆఫీసర్ను పెట్టి దాని ఇంచు స్థలము ఎవరైనా మొగాడు తీసుకొని ఉంటే చూపించండి, ఎవరైనా మొగాడు ఇంచు స్థలం తీసుకొని ఉంటే చూపించండి. అలాగే వక్ఫ్ బోర్డును కూడా మీరు ఆ సంస్థ మాదిరి మాదిరిగానే చేసింటే మాకు ఎంతో సంతోషం ఉండేది. ఎంతో మేలు చేసిన వారు మీరు మోదీ గారు. దయచేసి మీరు ముస్లిమ్స్లకు తక్కువ చూపు చూడకండి. రాబోయే కాలంలో ఖచ్చితంగా ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డ్ ఆస్తిని ఎట్లా కాపాడుకోవాలో ఖచ్చితంగా కాపాడుకుంటారు. మీరు ఇలాగే చేస్తూ ఉంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా బీజేపీ పార్టీకి బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పిఎం అవుతారు. అయిన వెంటనే మీరు అన్ని బిల్లులు ఏవి ఏవి అయితే బిల్లులు చేశారో అవి అన్న అన్ని మళ్ళా రివర్స్ చేసి చేయిస్తారు మన రాహుల్ గాంధీ గారిని, మాకు నమ్మకం ఉంది. ఆ తర్వాత ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, చాలామంది అంటారు ఇది మసీదు దేవాలయం ఉన్నింది పగలగొట్టి మసీదు కట్టారని. చూడండి, ప్రవక్త చెప్పారు, ఖురాన్లో కూడా ఉంది, మీరు చదవచ్చు. ఖురాన్ తెలుగులో ఉంది, ఇంగ్లీష్ ఉంది, ప్రతి భాషలో ఉంది. ఎవరిదైనా ఇండ్లు పగలగొట్టి కానీ, దేవాలయం పగలగొట్టి కానీ, బలవంతంగా తీసుకున్నా కానీ, గవర్నమెంట్ స్థలం కూడా తీసుకోకుండా చెప్పకుండా తీసుకున్నా కానీ దాంట్లో నమాజు కాదు. అట్లా చెయ్యకూడదు. అట్లా చేస్తే అసలు నమాజే కాదు. అట్లా చెయ్యరు కూడా ముస్లిమ్స్. ఇంత ఇది చేస్తారన్నమాట. గవర్నమెంట్ స్థలం ఉంటే దానికి రిక్వెస్ట్ చేసుకొని తీసుకొని చేయొచ్చు. అదే కానీ వేరే ప్రార్థనా మందిరాలకు మసీదు కట్టేదానికి చందాలు కూడా ఇవ్వరు, కట్టనివ్వరు కూడా. ఇది మనసు పూర్తిగా చెప్తున్నాను. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో నేను నేను నిలబడ్డప్పుడు ఈ సాక్షి పేపరు ఖాన్ దాదాతో గేమ్స్ అని చెప్పి ఇరవైవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగుకు పేపర్లో రావడం జరిగింది.
సుమారు ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నానని ఈ పేపర్లో వేయడం జరిగింది. ఆ రోజే నేను షర్మిలా మేడంకు చెప్పాను, మేడం ఇట్లా నన్ను డ్యామేజ్ చేశారు, పరువు నష్టం దావా సూటు వేస్తానంటే మేడం గారు ఇప్పుడు ఎలక్షన్లలో ఇవన్నీ పెట్టుకోవద్దు, ముందుకు పోయి నువ్వు గెలిచే కార్యక్రమం చూడు అని చెప్పి. మళ్ళా ఈ మధ్య రెండు మూడు రోజుల్లో కాంగ్రెస్ పార్టీని వీడుతున్న నాయకులు నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్ రాజీనామా అని. ఏమయ్యా మీ పేపర్ ఎందుకు రోజు రోజుకు తగ్గిపోతూ ఉందంటే, మీ పేపర్ మీరు ఫ్రీ వేస్తున్నారు. ఇప్పుడు ప్రజలకు ఒక నెల వేసుకో ఫ్రీ అని వేస్తున్నారు. అట్లా పరిస్థితి అయిపోయింది మీ పేపర్ది. ఎందుకంటే ఇట్లా తప్పుడు సమాచారాలన్నీ ఇవ్వడము మీ పేపర్కి అలవాటు అయిపోయింది. మీరు నమ్ముతారో లేదో కనుక్కోండి. మీరు ప్రజలు, మీరు ప్రెస్ అంటే కింగ్, మీరు కనుక్కోండి. కడపలో ఫ్రీ పేపర్ వేస్తారు, సాక్షి పేపరు. మనసులో వచ్చినట్టు రాయొద్దండి. దయచేసి పేపర్ను ప్రజలు నమ్మాలా, ప్రజలు పేపరు కొనాలా, పేపరు నెంబర్ వన్గా ఉండాలా, అది ఆలోచించండి. కానీ ఇప్పుడు కడపలో ఏమంటున్నారు ఇది తెలుసా మీకు? చెత్త పేపర్ అంటున్నారు. ఈ పేపరు చెత్త పేపరు అంటున్నారు, సాక్షి పేపర్ను. దయచేసి ఈ పేపర్ను, పేపర్ అంటే ఏమి? ప్రజల ప్రజలకు ఇచ్చే సమాచారం మంచి చెడ్డ ప్రజలు తెలుసుకోవడానికే న్యూస్ పేపర్ ఉండేది. ఒకప్పుడు న్యూస్ పేపర్ అంటే ఎంతో గౌరవం ఉండింది. ఈ మధ్య న్యూస్ పేపర్ అంటే ప్రజలు భయపడుతున్నారు. అట్లా లేకుండా పేపరును నీతి నిజాయితీగా నడిపించాలని నా మనసు పూర్తిగా కోరిక. ఆ తర్వాత షర్మిలా మేడంను అడిగి ఈ తప్పుడు సమాచారాన్ని ఖాన్దాదాతో గేమ్స్ అనే రాసిన ఈ సాక్షి పేపర్ మీద మేడం గారితో అడిగి ఐదు కోట్లు అన్నారు కదా, ఐదు కోట్లు లేకుంటే పది కోట్లు డ్యామేజ్ సూటు కూడా ఖచ్చితంగా మేడం వేయమంటే వేస్తాను. ఇది
రాజీనామా చేశావా లేదా?
చేయలేదండి రాజీనామా, అడిగే వస్తున్నాను. ఇప్పుడు కడపలో ఏదో డూప్లికేట్ లెటర్ పెట్టి అఫ్జల్ ఖాన్ గారు రాజీనామా చేసినారు అని చెప్పి పుకారా లేపినారు. రాజీనామా నేను చేసింటే ప్రెస్ ఇట్నే మీడియా ముందు పిలిచి నాకు ఇష్టం లేదు, ఏదో నాకు నచ్చకనో ఏదో ఒకటి నేను రాజీనామా చేసేస్తున్నాను అని చెప్పి చెప్పి ప్రెస్సుకు తెలిపేవాడిని. రాజీనామా ఎప్పుడు అవుతుందంటే నేను పంపించాలా, వాళ్ళు అంగీకరించాలా. అంగీకరించిన తర్వాత నేను పంపించిన తర్వాత వాళ్ళు అంగీకరించిన తర్వాత రాజీనామా అవుతుంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు సమాచారం ఇస్తున్నారు. ఇది తప్పు. సోషల్ మీడియా అంటే కూడా ప్రజలకు తెలియని విషయాలు తెలిసేదానికే ఈ సోషల్ మీడియా. తప్పుడు విషయాలు ఏమంటే అది చెప్పడము, రెండు పడవల ప్రయాణం అను, ఎట్లా ఫ్లైట్లో రెండు ఫ్లైట్లలో ప్రయాణం అని చెప్పలేదు మా పిల్లలు. పైవన్ దయా ఏమి రాబోయే కాలంలో మంచి చెడ్డ చూసి న్యూస్ రాయండి. ఫేస్బుక్ అయితేనేమి, వాట్సాప్ అయితేనేమి. ఇంకొక ఐదు ఆరు డ్యామేజ్ సూట్లు కూడా వేస్తున్నాను వేరే వాళ్ళ పైన. ఇద్దరు వ్యక్తులు కూర్చొని ఉంటే దాని కింద కూడా ఏందో నోటికి వచ్చినట్టు రాశారు. అది ఆల్రెడీ కేసు బుక్ అవుతుంది ఈ మధ్యలోనే. ఆ తర్వాత ముఖ్యంగా చెప్పేది ఒకటే, నేను ప్రజల్లో చాలా మార్పు రావాల. ప్రజల్లో ఏ మార్పు రావాలంటే ఈ ఈవీఎంలు ముందు తీసేయాల. ఈవీఎంలలో చాలా గోల్మాల్ జరుగుతుంది. మీరు ఈవీఎంలో రేపు తీసేయండి, మొన్నాడు ఎలక్షన్ పెట్టండి, అప్పుడు తెలుస్తుంది ఏ పార్టీ గెలుస్తుందని. రాబోయే కాలంలో గెలిచే పార్టీ, పిఎం అయ్యే పార్టీ, సీఎం అయ్యే పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అని ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే కాలంలో ముస్లిమ్స్లకు ఒక్కటే విజ్ఞప్తి, నేనైతేనేమి ఎవరైనా కూడా ఈరోజు వక్ఫ్ బోర్డు తీసుకున్నారు, రేపు మసీదులు తీసుకుంటారు, మొన్నాడు దర్గాలు తీసుకుంటారు, అవతల మొన్నాడు మన ఇండ్లు కూడా తీసుకుంటారు. ఇప్పుడైనా హుషారు కాండి. ఏ పార్టీ అయితే అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకి ప్రజలు తోడుగా ఉండండి అని ఇండియా లెవెల్లో ప్రజలు అందరూ తోడుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
అన్న హైదరాబాద్
ఈవీఎంల మీద ఈవీఎంల మీద మీకు నమ్మకం లేదా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం లేదండి. ఎందుకంటే మీరు మహారాష్ట్రలో చూశారు, ఆ ఊరు ఊరు బయటికి వచ్చింది చూశారు కదా, ఇవి చూశారు కదా. మేము అసలు బీజేపీకి ఓటే వేయలేదని చెప్పి ఆడ ర్యాలీ తీయడం జరిగింది. అది మీకు తెలిసిన విషయమే,
ఈ సంతకం మీది కాదా సార్?
నాది కాదు.
అన్న
ఎవరో డూప్లికేట్ సంతకం కొట్టారండి.
అన్న హైదరాబాద్లో ఒక హోటల్లో నీవు ఒక అధికార పార్టీ నాయకునితో చర్చ జరిగిందని వాస్తవం, అది వాస్తవమా కాదా?
బేరం కుదరలేదని మళ్ళీ ఎన్నికి వచ్చారనేది ఒక బయట.
ఇప్పుడా ఇప్పుడా
ఆ, ప్రజలు అనుకుంటున్నారు.
ప్రూఫ్ చూపిస్తే నాకు ప్రూఫ్ కనుక చూపిస్తే నేను ఏ హోటల్లో బుక్ చేసినానో, ఎందుకంటే నేను పోతే కారులోనే పోతా, కారు టోల్గేట్లు ఉన్నాయి, టోల్గేట్లలో నా బండి నెంబర్ పడుతుంది. లేదంటే ఏ నేతతో పోయినానో ఆ నేతలో ఆడ కెమెరాలు ఉంటాయి, ఆ కారులో ఎవరెవరు కూర్చున్నారో తెలుస్తుంది. లేదంటే ఏ హోటల్లో అయితే లోపలికి పోయినామో ఆ హోటల్లో కెమెరాలు ఉంటాయి, ఆడ కూడా చెక్ చేసుకోవచ్చు. లేదు ఇవన్నీ వదిలేసి ఇంకా ఈజీ మెథడ్ చెప్తాను మీకు. కడపలో అన్ని కెమెరాలు ఉన్నాయి. ఈ ఏ రోజైతే నేను పోయినానని చెప్తున్నారో ఆ రోజు కెమెరాలు అన్నీ కడపలో చెక్ చేయండి, ఏ ఏ టైంలో యాడ ఉండానో మీకు తెలుస్తుంది.
లేటుగా స్పందించడానికి కారణం సార్?
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే కడపలో, ఇప్పుడు చెప్పినా మీరు చూసినారో లేదో, ఒకడు కాందాదా అని, ఒకడు రెండు పడవల్లో ప్రయాణాలని, ఒకడు ఇది అని, ఒకడు అది అని చెప్పుకుంటా అంటే, నేను దేవుని ప్రార్థనలో రంజాన్ నెలలో మసీద్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఈద్ మిలాబ్ అని చెప్పి నా ఆఫీస్లో ఇంచుమించు ఒక ఐదారు వేల మంది వచ్చింటారు. ఇంటికాడ ఆఫీస్ కాడ వాళ్ళతో కలుసుకుంటూ నా సొంత పెద్ద పెద్ద అన్న ఫస్ట్ ఆయన ఇంటికి ఈరోజు పొద్దున పన్నెండు గంటలకు పోయినా టైం లేక మూడు రోజులు లోపల కలపాల. ఈ రంజాన్ పండగ అనేది మూడు రోజులు ఉంటుంది. రంజాన్ ఒక రోజు, దాని తర్వాత ఒక రోజు, మూడవ రోజు సూర్యుడు ముగించే సూర్యుడు మునిగే లోపల. అందుకని చెప్పి నా పెద్ద అన్న ఇంటికి ఈరోజు పోయినాను. పెద్ద అక్కకు, ఇంకొక పెద్ద అక్కకు, మళ్ళీ చిన్న అక్కకు ఇట్లా పోకు పోతూ ఈరోజు అందరితో కలిశాను. ఇంకా చాలా మందితో కలిసేది కూడా ఉంది. దేవుని దయ వల్ల పార్టీ డబ్బుల కోసం కానీ చూడండి, ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నాను. ఈరోజు వాల్యూ నేను చాలా తక్కువలో నా ప్రాపర్టీ అమ్ముకున్నాను. ఈరోజు వాల్యూ నేను అమ్ముకున్న ప్రాపర్టీ రెండు వందల యాభై కోట్లు. ఎంత? రెండు వందల యాభై కోట్లు. కానీ నేను ఏ రోజు బాధపడలే. నా డబ్బులు ఒక టెన్ పర్సెంట్ వేస్ట్ పోయింటాయి, కానీ చాలా మంది బీదోళ్ళకు నా డబ్బులు పనికి వచ్చినాయి. నాకు అది చాలా సంతోషం. కొన్ని పంచాయతీలు ఎట్లా ఉన్నాయంటే ఎవ్వరు చేయలేని పంచాయతీలు కూడా దేవుడు నాతో చేపించినాడు. అది నాకు చాలా సంతోషం. దేవుని దయ వల్ల నా మనసులో ఉండేది ఒకటే, నేను ప్రజాసేవ చేయాలా, సచ్చినాక నాకు దేవుడు స్వర్గం ఇయ్యాలా, అది నా మనసులోని కోరిక. మీరు నాకు ఇరవై ఐదు సంవత్సరాలతో ఉండారు ప్రెస్ వాళ్ళు. ఈరోజు ఏ రోజైనా కానీ ప్రెస్కు కానీ ఎట్లా మాట్లాడతాను, ఎట్లా ప్రవర్తిస్తాను ప్రవర్తిస్తాను తర్వాత ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో నేను ఎవరి దగ్గరన్నా ఒక్క రూపాయి తీసుకునింది కానీ చేసింది కానీ చూశారా? ఆ రోజుల్లో కూడా పై వంద వల్ల నా సొంత ఖర్చులతో నేను బతికాను. రాబోయే కాలంలో కూడా కష్టపడి నా సొంత డబ్బులతో నేను బ్రతుకుతాను. ఇంకా సంపాదిస్తే ఈ కాంగ్రెస్ పార్టీకి నా డబ్బులైనా గిఫ్ట్గా ఇచ్చి సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నాను.
అన్న, ఈవీఎంల పైన మీరు
ఎందుకంటే అండి, ఈవీఎంలే ఎత్తుకొని పోతున్నారు. ఈవీఎంలు మీరు చూసినారు చాలా చోట్ల ఈవీఎంలు వ్యాన్లలో పెట్టుకొని పోవడము, పట్టుకోవడము, ప్రజలు కొట్టడము. ఇవి బ్యాలెట్ పేపర్లు ఉంటే ఏలు ముద్రలు ఉంటాయి, సంతకాలు ఉంటాయి. ఎత్తుకొని పోయి డౌట్ వస్తే అప్పటికప్పుడు ఏలు ముద్రలు కూడా చెక్ చేయొచ్చు మనము. ఈవీఎంలో ఏముంది చెప్పండి? ఈ పేపర్లో రాశారు, షర్మిలా మేడం గారి నాయకత్వంలో నాయకులు వెళ్ళిపోతున్నారని. తప్పు, తప్పు, తప్పు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఈరోజు ఎన్ని ఓట్లు వచ్చినాయి, రాబోయే కాలంలో పార్టీ ఖచ్చితంగా బలోపేతం కావాలంటే, పార్టీ ముందుకు రావాలంటే ఖచ్చితంగా షర్మిలా మేడం గారు పార్టీకి పీసీసీ అధ్యక్షునిగా ఉండాలా, పార్టీ ముందుకు వస్తుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా షర్మిలా గారు సీఎం కావాలని మా కోరిక, రాహుల్ గాంధీ గారు పీఎం కావాలని మా కోరిక.
అన్న ఇంకోటి.
చూసినట్టు ఇవే, నేను చూసినట్టు ఇవి. ఒకటి నాకు ఇది చెప్తా వినండి. ఈరోజు వచ్చిన సాక్షి పేపరు సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చింది. ఏం బా నువ్వు రిజైన్ చేస్తున్నావని, లేదే నేను చేయలేదని చెప్పిన. ఇది ఆ రోజు ఎలక్షన్లలో వచ్చింది, అర్థమైందా? ఈరోజు ఇంకో విషయం కూడా మీకు చెప్తున్నాను. ఈ పేపరు నేను పార్టీలో చేరింది ఇరవై తేదీ, పార్టీలో నేను చేరింది కాంగ్రెస్ పార్టీలో ఇరవై తేదీ, పేపర్లో వచ్చేసింది ఎప్పుడు? ఇరవై తేదీ. ఏమన్నా కాంగ్రెస్ పార్టీలో స్వాములు ఉండారా? మాయాగా కనుక్కొని మంత్రాలు మాయలు వేసి డబ్బులు తీసుకున్నారు ఐదు కోట్లు అని చెప్పడము, లే వాళ్ళు వచ్చి చూసినారా? చూసింటే ఫోటోలు, కెమెరాలు, వీడియోలు మీ దగ్గర ఉన్నాయి కదా, చూపించండి. ఊరికే పేపర్లో రాయడం ఏంది? చెత్త పేపర్లు పేపర్లు రాసినారు, ఒక రకంగా రాసినారు, ఇదేంది ఇది రాయడము? ప్రెస్ అంటే మాకు చాలా గౌరవం, పేపర్ అంటే నాకు చాలా గౌరవము. ఇప్పుడు గౌరవిస్తాను, అప్పుడు కూడా గౌరవిస్తాను. రాబోయే కాలంలో ఆ పేపర్ విలువ పెట్టుకోండి, నీతి నిజాయితీగా రాయండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.